నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer, numerologist and life coach Sudha garu ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్ ఫైన్, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను.
Good.
After long time
Correct correct. ఏయో పనులు తెలుసు కదా నీకే, ఆల్రెడీ చెప్పాను కదా. <laughs> అంతే, life has to go on.
నడిచిపోతుంది, Good to see you again.
Yeah, thank you.
Right, మీరు చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు ఆస్ట్రాలజీ అనేది, అది నాకు తెలుసు.
అవును.
నాకు పర్సనల్ గా కూడా చాలా ఏళ్ల నుంచి కూడా పరిచయం మీరు.
అవును.
సో రాశి వైజ్ మనం ఒకసారి చూసుకుంటే చాలా మంది రాశి ప్రకారమే చూసుకుంటూ ఉంటారు వాళ్ళ, అంటే లగ్నం మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ చాలా మందికి తెలియదు.
షూర్. అవును.
కానీ రాశి ఓకే, నక్షత్రం ప్రకారం కూడా రాశి ఉంటుంది కాబట్టి ఆబ్వియస్ గా మరి రాశి వైజ్ చూసుకుంటే ఏ రాశి వాళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకోవాలి for the better well being అనుకోవచ్చు, లేకపోతే ఒక పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయడానికి అనుకోవచ్చు.
అవును. అంతే. కరెక్ట్.
అలాగే జంప్ స్టోన్స్ నాకైతే చాలా చాలా పర్సనల్ గా <laughs> నేను చాలా నమ్ముతాను.
అవును. మన దగ్గర జెమాలజిస్ట్ కూడా ఉన్నారు, సర్టిఫైడ్ జెమాలజిస్ట్ ఉన్నారు.
ఉన్నారా? బ్యూటిఫుల్. అయితే మరి ఆ జెమ్స్ కి గురించి కూడా మీరు వివరంగా ఒకసారి చెప్పండి సుధ గారు.
సో తప్పక. యా, తప్పక రాశి వైసే వెళ్దాం, ఎందుకంటే వాళ్ళకి కూడా అర్థం అవుతుంది, ప్రేక్షకులకు అర్థం అవ్వాలి కదా.
మరి రాశి వైజ్ మాట్లాడుకుందాం. రైట్, షూర్ షూర్, తప్పకుండా.
సో వాళ్ళ నక్షత్రాలు తెలుస్తాయి కదా. సో చాలా మందికి ఏంటంటే బర్త్ స్టోన్, బర్త్ స్టోన్ అని బర్త్ స్టోన్ పెట్టుకుంటూ ఉంటారు. సో దాన్ని బట్టి కాకుండా మనం డిఫరెంట్గా చూస్తాము, బట్ మాట్లాడుకోవడం ఎందుకంటే 12 రాసులే కనుక దాని గురించి మాట్లాడుకోవాలి.
కరెక్ట్. రాసుల వారీగా ఏ రాశి వాళ్ళు ఎలా ఉంటారు, ఏ జెమ్ స్టోన్స్ వేసుకోవాలి, అలాగే ఎట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేయాలి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
అవును.
ధనస్సు రాశి, <laughs> నేను విన్నది ఏంటంటే చాలా ఓపికతో ఉండేటటువంటి రాశి ఏదైనా ఉందంటే ధనస్సు రాశి ఉన్నాయి.
మహానక్షత్రాలు ఉన్నాయి అందులో చాలా.
సహజ నవమ స్థానంలో ఉండేటటువంటి రాశి ధనుసు రాశి.
రాశి ధనుసు రాశి
చెప్పండి ధనుసు రాశి గురించి ఒక్కసారి మీ ద్వారా, అలాగే ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు ఇవి కూడా.
వెరీ సింపుల్ ఏంటంటే very extremely knowledgeable people and sensitive people అని చెప్పాలి వీళ్ళు. అట్ the same time ఫ్రెండ్లీగా కూడా ఉంటారు. సౌమ్యం అని చెప్పారు ఇందాక ఒక రాశి, అలా సౌమ్యవంతులు చాలా అని చెప్పాలి. అండ్ నాలెడ్జ్ థర్స్ట్ అనేది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది.
నేర్చుకోవాలి నేర్చుకోవాలి నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి నేర్చుకోవాలి ఉంటుంది ఎక్కువ. అట్ the same time వీళ్ళకి ఏదైనా పట్టుబడితే, నేను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అంటే అది నిజమే, ఇంకేం చేయలేము, తలకిందులుగా నుంచున్నా ఏం చేయలేము వీళ్ళతోటి.
ఓకే,
సో అలా ఉంటుంది. జనరల్గా అంటే వీళ్ళకి నాలెడ్జ్ థర్స్ట్ అనేది ఎక్కువ. నేను ఆల్రెడీ జాతకాలు చూసిన అండ్ ఆల్సో ఫ్యామిలీలో కూడా ఉంటూ ఉంటారు కదా, సో వీళ్ళకి చాలా ఉంటుంది.
రైట్
అండ్ ఆల్సో ఉన్నత స్థానానికి వెళ్ళే ఎక్కువ అంటే ఎఫర్ట్ పెడతారు వీళ్ళు. అంత బుద్ధి బలము ఉంటుంది అండ్ ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉంటుంది, రెండు ఉంటాయి వీళ్ళకి.
రైట్.
మెయింటైన్ చేసుకుంటూ వస్తారు చక్కగాను. నేను చెప్పినట్టు నాలెడ్జ్ కావాలి అంటే అదేంటంటే అది కూడా ఒక థర్స్ట్ అని అందుకనే అన్నాను అనమాట. అస్తమానం చదువుకుంటూ చదువుకుంటూ ఉండాలంటే ఎప్పుడు పని చేయాలి?
So that is the minus point కదా. అక్కడ ఒక పని చేసి ఒకటి చేసి నేను దాంట్లోనే ముందుకెళ్తాను అనడం ఒక ఇది.
రైట్.
కానీ ఇందులో ఏంటంటే ఎక్కువ knowledgeable people, whatever subject they want they will go and study. ఏదైనా అవ్వచ్చు, వేరియస్ స్టడీ, అన్ని స్పిరిచువాలిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
వేరియస్ బ్యూటిఫుల్.
మనకి తెలుసు జూపిటర్ రోల్ చేస్తారా లేకపోతే లగ్నానికి కానీ రాశికి కానీ అధిపతి జూపిటర్.
రూల్ చేస్తారు.
ఇంకేం కావాలి? జూపిటర్ ఎక్కడ ఉంటే అక్కడ ఎక్స్పాన్షన్. ఎక్స్పాన్షన్ అంటే ఏంటి? చెయ్యాలి అనుకుంటే చేయడం అంతే కదా, ముందుకు సాగడం అవన్నీ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
సో చాలా మంచి రాశి యాక్చువల్గాను. తొమ్మిదో రాశి అనేది సహజంగా వీళ్ళకి డబ్బు ఆకర్షించే ఒక రాశి కిందే చెప్పుకుంటాం.
రైట్.
నాలెడ్జ్ ఒకటి కాకుండాను సంపద. ఇదివరకు సంపదకి ఇప్పుడు సంపదకి చాలా తేడా ఉంది.
అవును.
ఇదివరకు సంపద అంటే ఏంటి? రిలేషన్షిప్ ఫస్ట్, అంటే పాడి పంటలు, అంటే గోవులతో కూడా ఉండేది మనకి, అనిమల్స్ రిలేషన్షిప్ ఉండేది.
ఉండే
అన్నిటికీ ఏంటంటే జాగ్రత్తగా అంటే శ్రద్ధ పెట్టి ఒకరిని చూసుకోవడం కానీ సంరక్షించడం కానీ చేసేవాళ్ళు.
నేచర్తో కూడా రిలేటివ్గా ఉండేవాళ్ళం మనం.
అంతే కదా. ఇప్పుడు గోవులు అంటే ఏంటి? ఇంకా నేచరే ఒక భాగం, అన్నీ నేచర్లో భాగమే.
అంతే, నేచర్లో ఒక భాగం. కరెక్ట్.
అలాగే ఏంటంటే బంధుమిత్రులతో కూడా వీళ్ళు బాగానే, ఈవెన్ మకర రాశి కూడా అలాగే ఉంటుంది. బంధుమిత్రులు అంటే ప్రీతి ఉంటుంది, వాళ్ళు క్లోజ్గా ఉంటారు. క్లోజ్ అంటే ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలోనే క్లోజ్గా ఉంటారు.
రైట్.
రెండు ఫ్యామిలీస్ని కలపగలే ఒక శక్తి ఉంటుంది వీళ్ళకి. అది ఆడవాళ్ళకి ఉంటుంది, మగవాళ్ళకి ఉంటుంది. ఎప్పుడు మనుషులు కావాలి అనుకుంటూ ఉండేవాళ్ళే వీళ్ళు కూడాను. చాలా మంచి రాశి. అండ్ ఆల్సో జూపిటర్ రూల్ అవుతుంది కనుక వీళ్ళకి అన్ని బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అంటే గురు బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకేం కావాలి? మనం తల్లిని కూడా గురువు అనే తీసుకుంటాం. మన మొదటి గురువు తల్లి, తండ్రి గురువే, తర్వాత గురువు, తర్వాతే దేవుళ్ళు.
కరెక్ట్.
అన్ని బ్లెస్సింగ్స్ ఉంటాయి వీళ్ళకి, ఇంకేం కావాలి? అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే మనం చేయగలగాలి, అది కూడా వీళ్ళకి ఓపిక ఉంటుంది. అంటే సెన్సిటివ్ పీపుల్ చెప్పాగా, వాళ్ళు చెప్పింది చెయ్యాలి, ముందుకు సాగాలి అనుకునే ఒక ఇది
బోల్డ్ అంత ఓపికనైతే అబ్జర్వ్ చేయొచ్చు వీళ్ళలో కదండి, బోల్డ్ అంత.
చాలా చాలా సెన్సిటివ్ అంతే. అంటే యువతల వాళ్ళు మన అనకూడదు అన్నప్పుడు తప్పక చేస్తారు. అందుకే అంటే అంతే కదా, అదే లంకి ఉంటుంది కదా మరి దానికి.
ఓ ట్రికీగా ఉందే.
సో అదొకటి కాకుండా ఏంటంటే వీళ్ళకి చదువు అంటే ప్రీతి అన్నాను కదా, వాళ్ళు సడన్గా వేరే సబ్జెక్ట్ మీదకి వెళ్ళిపోతుంది, మళ్ళీపోతుంది అనమాట.
ఓకే.
అటు స్పిరిచువాలిటీ ఉంటుంది, అటు మనకి వరల్డ్లీ థింగ్స్ కూడా ఉంటూ ఉంటాయి.
రైట్.
అంటే సేకరించడం అనేది వీళ్ళకి ఎక్కువ. ఏదైనా కాపాడుకోవాలి, సేకరించాలి, ఉంచుకోవాలి అని, సంరక్షించుకోవాలి.
రైట్.
అందుకే చెప్తాను ఉంచుకోవాలి అని, సేవింగ్ మెంటాలిటీ అంటాం.
రైట్ అనేది ఉంటుంది.
తప్ప
కానీ మాకు ఈ క్వాలిటీస్ లేవండి అని ఒకవేళ ఎవరైనా కాంట్రడిక్ట్ చేస్తూ ఒకవేళ అనుకుంటే కనుక ఎందువలన ఈ క్వాలిటీస్ ఒకవేళ మిస్ అవ్వచ్చు?
మిస్ అవ్వడం అనేది ఉండదు. బట్ మనం మాట్లాడుకునేది రాశి వారిగా. ఇంకా మనకి 12 భావాలు ఉన్నాయి అక్కడ.
ఉన్నాయి.
సో, మిగతావన్నీ మరి ఏమయ్యాయి మరి?
చూసుకోవాలి.
మరి అంతే కదా!
రైట్.
ఇప్పుడు ఒక వస్తువు ఉంది. ఒక వస్తువు నీకు నచ్చొచ్చు, పక్క వాళ్ళకి నచ్చకపోవచ్చు. ఆ వస్తువుతో ఒకళ్ళకి పని ఉంటుంది, ఇంకోళ్ళకి పని ఉండకపోవచ్చు. కానీ వస్తువు వస్తువే కదా! సో, అలాగే రాశి రాసే, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ అవే. దాంట్లో కొద్దో గొప్పో పైకి కిందకి వెళ్తుంది తప్ప పూర్తిగా లేకపోవడం అనేది బేసిక్ పాయింట్స్ ఉంటాయి.
బేసిక్ పాయింట్స్ అయితే ఇవే. రైట్ రైట్ రైట్.
ఏ కొద్దో గొప్పో ఉంటాయి అందులో.
మరి వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు అలాగే
జెమ్ స్టోన్ బేసిక్‌గా ఏంటంటే దానికే వస్తున్నాను యాక్చువల్‌గాను. జెమ్ స్టోన్స్ జనరల్‌గా అయితే హెల్త్ విషయం గానీ, లేకపోతే కుటుంబ పరంగా గానీ పుష్యరాగం ఇస్తాం. వైట్ స్టోన్ ఇస్తాం ఎక్కువ.
తెల్ల పుష్యరాగం, శ్వేత పుష్యరాగం అంటారా?
తెల్ల వైట్‌ది.
అంతే.
లేకపోతే ఉత్తి పుష్యరాగమే అంటాం. వైట్‌ది అని ఎందుకు చెప్తున్నానంటే డబ్బు కావాలి, లేకపోతే కెరియర్‌లో ముందుకు రావాలి. అంటే మనం సంపద మనకి రావాలి. ఈ కాలం సంపద నేను చెప్పినట్టు ఒక వస్తువు కొనుక్కోవాలి, ఖరీదైన వస్తువు అంటే ఒక ఇల్లు, నేను అనేది బ్రాండెడ్ కారు అలాంటివి కొనుక్కోవాలి అన్నప్పుడు మనకి కెరియర్ బాగుండాలి కదా!
అవును అవును.
సో, ఆ సంపద కావాలి అన్నప్పుడు కనక పుష్యరాగం అనేది ఇస్తాము. ఈ రెండు స్టోన్స్ ఏంటంటే ఎప్పటికీ బెనిఫిక్ కనుక, బెస్ట్ బెనిఫిక్ అన్నిట్లో అన్ని గ్రహాల్లోకి కనుక, చల్లని చూపు కూడా ఉంది కనుక, అన్ని బ్లెస్సింగ్స్ ఇస్తాడు కనుక జూపిటర్ వేసుకుంటే పెద్దగా చెడు జరిగేవి ఎక్కువ ఉండవు.
ఇన్ జనరల్ గా అందరికి పడుతుంది అని అంటూ ఉంటారు.
ఇన్ జనరల్గా కనక పుష్యరాగం అందరికీ ఇవ్వచ్చు.
అంతే.
కానీ if there is a difference అంటే ఏంటంటే ఏదైనా నెగిటివ్ ట్రేట్స్ ఉంటే ఎక్కువ we won't advise అనమాట. పుష్యరాగం అయితే ఎస్, ఎందుకంటే హెల్త్ రీతిగా ఎక్కువ చెప్తాం కనుక అది వేసుకోవచ్చు. మనకి అనాదిగా వస్తున్న ఒక పద్ధతి ఏంటంటే ఈవెన్ మన అమ్మమ్మలు తాతమ్మలు కూడా మనకి పుష్యరాగం ఇయర్ రింగ్స్ అవి వేసుకునేవారు.
వేసేవారు.
ఇది అయిన తర్వాత మనకి డైమండ్స్ అయిన తర్వాత అదే.
అవును, ఉండేవి.
సో వేసుకునే ఇప్పుడు కూడా ఇస్తూ ఉంటాం.
అవును అవును.
ఏవైనా మన ఆభరణాలు చేయించుకున్నప్పుడు కూడా పుష్యరాగం వేసుకుంటూ ఉంటాం. కానీ డిఫరెన్స్ ఏంటంటే మనం ఇచ్చినప్పుడు అది రోజు ఒంటి మీద ఉంటుంది కనుక, సో అది వారంట్ అయితేనే, అంటే జాతకంలో ఉంటే కనుక మనం ఇస్తాము.
ఉండదు.
అలాగే పుష్యరాగాలు, కనక పుష్యరాగాల్లో కూడా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అంటే ఏంటంటే రేట్లో డిఫరెన్స్, క్లారిటీలో డిఫరెన్స్, కట్లో డిఫరెన్స్, కలర్లో డిఫరెన్స్. సో దాన్ని బట్టి ఏంటంటే రేట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. జనరల్గా మనం చెప్పేది 3 క్యారెట్స్ పైన. సో 3 క్యారెట్స్ పైన అది గోల్డ్లోనే, సిల్వర్లో చెప్పం అసలు. కావాలంటే పంచలోహాల్లో వేసుకోవచ్చు, అది కూడా పెద్దగా అడ్వైస్ ఇవ్వం, ఎందుకంటే బెస్ట్ బెనిఫిట్ అయినా. సో తప్పక ఏంటంటే గోల్డ్లోనే వేసుకోవాలి అని చెప్తాం.
గోల్డ్ కూడా అధిపతి ఆయన గురువే కాబట్టి అందుకే చెప్తారేమో.
అంతే, అది కూడా ఉండొచ్చు, కానీ జనరల్గా అయితే గోల్డే చెప్తాము, ఎందుకంటే ఆ కలర్ కూడా అంతే.
గోల్డ్ లోనే చెప్తారు. రైట్. <laughs> ట్రూ.
సో అందుకంటే బరువైన ఒక వస్తువు పెట్టుకోవాలి అన్నట్టు, ఎందుకంటే ఎక్కువ బలం ఉన్నది. ఆయన కూడా మనం చూసాం, ఒక బ్రాహ్మణ్ణి చెప్పుకుంటాం, బలంగా కూర్చున్న ఒక చోట కూర్చున్నట్టు చూపిస్తాం.
అవును అవును.
సో అందుకోసమనే గోల్డ్ అన్నిటికన్నా ఎక్కువ ఖరీదైనది గోల్డే కదా. అప్పుడు నేను చెప్పినట్టు జాతకాలు కన్స్ట్రక్ట్ చేసినప్పుడు ఆ సిలబస్ వాళ్ళు పెట్టినప్పుడు అప్పుడు అదే ఉండేది ఎక్కువ గోల్డ్. అంటే ఇండియా మొత్తం అదే ఉండేది గోల్డ్.
Correct correct.
And ఈజీగా దొరికేది కూడాను, మనకి అందుబాటులో కూడా ఉండాలి కదా. Not only price, even అందుబాటులో ఉండాలంటే వెళ్ళి కొనుక్కోగలగాలి.
అవును
సో మనకి ఎప్పటి నుంచో ఆభరణాలు ఇవ్వడం అనేది మనకు అలవాటు కనుక గోల్డ్ ఎవరైనా ఫ్యామిలీలో ఆభరణాలు ఇస్తూ వచ్చారు కదా అలా జనరేషన్స్.
అవును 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 అవును
సో అది ఈజీగా మనకి దొరుకుతుంది అండ్ ఆల్సో ఈజీగా అందుబాటులో ఉంటుంది, వెళ్ళి చేయించుకోగలం.
వేసుకోవచ్చు, గోల్డ్లోనే వేసుకోవచ్చు,
వేసుకోవాలి, గోల్డ్లోనే వేసుకోవాలి. ఫోర్ ఫింగర్కి వేసుకుంటాం అంటే రైట్ హ్యాండే ఎక్కువ, కొంతమందికి లెఫ్ట్ హ్యాండ్ కూడా చెప్తాం అన్నమాట.
చూపుడు వేలుకి వేసుకుంటాం. రైట్ రైట్. రెమెడీస్ అయితే ఏం చెప్తారు వీళ్ళకి?
తప్పక శివుడికి చేయమంటాం, హనుమంతుడికి, శివుడికి, అలాగే గురు జపం చేసుకోవడం అనేది మంచిది. ఎవరికైనా అనారోగ్యం అలాంటివి ఏమైనా ఉంటే తప్ప మహామృత్యుంజయం చెప్తాం, మృత్యుంజయ హోమం కూడా చెప్తాం. అలాగే ఏంటంటే ఇప్పుడు పిల్లలు పుట్టాలి, ఇప్పుడు చాలా మందికి మనకి తెలుసు కదా ఇదివరకులాగా న్యాచురల్గా చాలా తక్కువ, ఎందుకంటే క్షణాల్లో పనులు అయిపోవాలి అనేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో దానికి స్వయంవర పార్వతి ఎక్కువ చెప్తూ ఉంటాం, శివుడు పార్వతి చెప్తాం ఎక్కువ అన్నమాట.
బ్యూటిఫుల్.
తప్పక ఇవన్నీ చేయొచ్చు. అలాగే నవగ్రహాలకి ఎప్పటికైనా సరే చిన్న పరిహారం అంటే షార్ట్ కట్ అంటే నవగ్రహాలకి థర్స్డే థర్స్డే వెళ్ళి శుభ్రంగా ప్రదక్షిణ చేసుకుని దండాలు పెట్టుకుని కోరిక కోరుకుని రావచ్చు, అదొకటి. ఇంకోటి గురువుకి, ఎవరైనా గురువే, కృష్ణుడు జగద్గురువు, ఏ రూపమైనా సరే, సాయిబాబా కానీ దక్షిణామూర్తి కానీ దత్తాత్రేయ స్వామి, ఎవరిని మీరు నమ్ముతున్నారో వాళ్ళకి చేసుకుని రావచ్చు తప్పక.
తప్పకుండా. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్తే అండి.